లక్ష్మణ స్ట్రైట్ నిలబడు.
ఇంతకు జరిగిన సంఘటన ఏంటి?
నన్ను మమ్మల్ని ఏం కవర్ చేయదులే.
ఏసీబీ వాళ్ళు ఇంతకు ఎలా అప్రోచ్ అయ్యారు? ఇంతకు ఎంత లంచం అడిగారు ఇంతకు?
అన్న, నా పేరు ఎం రాజు, నా తుగ్గలి MPTCగా పనిచేస్తున్నా. అయితే మండల గ్రాంట్ కింద నాకు 1,30,000 ఛాన్స్ అయింది. 1,30,000 గాను వర్క్ చేసిన అండి, గ్రావెల్ రోడ్ వేసిన. గ్రావెల్ రోడ్ వేస్తే ఎప్పుడు పోయిన సంవత్సరం ఇప్పటి వరకు ఆయన బిల్ చేయకోకున్నాడు. ఏ నరేష్ లంచం కింద నాకు 10% అంటే 1,30,000కి 13,000 ఇవ్వాల్సిందే 10% అన్నాడు. సార్ అంత వెళ్ళదు సార్, నేను తక్కువ చేసుకోండి సార్ అంటే లేదు లేదు అందరు ఇచ్చినట్లు నువ్వు 10% ఇవ్వాల్సిందే అంటే విత్ నాతో ఎవిడెన్స్ ఉందండి, ప్రూఫ్తో సహా ఉంది.
ఓకే ఓకే, మళ్ళీ బాగాలేదు.
అందరికి ఇచ్చినంతే నువ్వు 10% ఇవ్వాల్సిందే, అంతవరకు నేను బిల్ చేయనని దాదాపు 1 year వరకు సతాయించినాడు. 1 year వరకు బిల్ కాలేదు. ఇప్పుడు 1 year ఇప్పుడు బిల్ చేసుకుందామని సార్ ఎట్లా చేయండి సార్, మళ్ళీ ఇంకా మళ్ళీ కష్టమవుతుంది చేయండి సార్, నాకు అప్పులు చేసినాడంటే సరే ఎం బుక్ తెచ్చుకోపో అన్నాడు. తుగ్గులు పోయి ఎంపీడీఓ ఆఫీస్లో పోయి ఎం బుక్ ఇవ్వండి సార్ అని జూనియర్ అసిస్టెంట్ రాంబాబుని అడిగితే రాంబాబు వచ్చేసి నాకు బుక్కులు లేవు మన దగ్గర, అయిపోయినాయి బుక్కులు, నువ్వేమన్నా అమౌంట్ ఇస్తే నేను బయట ఎక్కడున్నా వేరే అంటే పక్కన మధ్యకెళ్ళ కానీ పత్తికొండ కానీ ఎక్కడ కానీ తెప్పించిస్తాను, అమౌంట్ ఇవ్వండి అంటున్నాడు.
స్టోరేజ్ అయింది, స్టోరేజ్ ఎక్కువైంది.
సరే ఎం బుక్ రాసిన దానికి అమౌంట్ ఎందుకు సార్ అంటే తెప్పియాలి కదా అక్కడి నుంచి, అమ్మో ఎం బుక్కులు లేవన్నాడు రామబ్రహ్మం. సరే ఎట్లాగైనా ఇవ్వండి సార్ అంటే పాత ఉన్నాయి తీసుకోబోయే అన్నాడు. వేరే ఊర్లో అమౌంట్ నేను రామబ్రహ్మం సార్కి తుగ్గలి అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్కి అమౌంట్ ఇవ్వనందుకు పాత ఎం బుక్లు ఇచ్చినాడు. పాత ఎం బుక్లు ఇస్తే ఈయన పాత ఎం బుక్లు నేను చేయను, ఒక వర్క్కి ఒక ఎం బుక్ ఉంటుంది, నీ రూమ్ తెచ్చుకొని నీకు ఇస్తా చేస్తా అని ఈయన సతాయించినాడు. ఆయనకి అమౌంట్ ఇవ్వనందుకు ఆయన పాత ఎవరో మారెల్లో గొంజిమడలో ఎవరో ఆ మెజర్మెంట్ బుక్ ఇచ్చినాడు, దీంతో రాపించుకోపోని అంటే ఇంకా ఎవరికి లంచం ఇవ్వనందుకు డబ్బులు ఇవ్వనందుకు పనులు కానీ జరగవు. ఇంకా నేను నాతో 13,000 లేక ఈయన సార్ 13,000 లేక నేను ఆడ అప్పు తెచ్చుకొని సార్ ఎట్లాగైనా 10,000 తీసుకోండి సార్ అంటే 10,000 అన్న రూపాయి తక్కువైనా చేయను అన్నాడు. 13,000 10% ఇస్తేనే చేస్తా, లేదా చేయను అన్నాడు. నేను నా దగ్గర లేక ఇంకా దాదాపు ఎంపీడీఓ అందరం కలిసి ఎంపీడీఓని అడిగితే సంతకాలు చేసేసినారు. ఆయన పోయిన ఒక నెల అయింది, పోయి 8వ నెల 9వ తేదీ సంతకం చేసినాడు ఓకే అని. ఈయన అప్పటి నుండి ఇప్పటి వరకు కానీ సతాయిస్తున్నాడు, నేను 13,000 ఇస్తే నేను చేస్తా లేదా చేయను అంటే నీ దగ్గర అప్పు తెచ్చుకొని ఇంకా అప్పు తెచ్చిన 13,000 పోతే లేవని నేను సార్ని ఏసీబీ వాళ్ళని పోయి నేను kurnool పోయి ఆడ సార్ అందరు నా చెప్పిన సార్ ఇది పరిస్థితి అంటే సరే అర్జీ రాసేవంటే అర్జీ రాసిచ్చి వాళ్ళు ఆశ్రయించినాను. వాళ్ళు ఈరోజు వచ్చి రెడ్ హ్యాండ్ నేను ఇచ్చేటప్పుడే దగ్గర ఉండి పట్టుకున్నారు. నేను ఇచ్చిన వెంటనే వాళ్ళు వచ్చి అటాక్ చేసి పట్టుకున్నారు. నా పేరు ఎం రాజు.
పట్టుకున్న అధికారి పేరు
వాళ్ళ ఎవరు ఇచ్చినా తెలియదు, DSP సార్లు అందరూ వచ్చినారు స్టాఫ్.
DSP sir. Okay
నేను ఆఫీస్ కార్యాలయంలో పోయి నాకు చెప్పిన Staff వచ్చి పట్టుకున్నారు.
okay.